చేస్తుంటే గ్రౌండ్ లెవెల్లో వివాదాస్పద ఎమ్మెల్యే ఎందుకు అవుతాడు?
హ్మ్. హ్మ్.
చెయ్యకపోతే వివాదాస్పదుడా, చేస్తే వివాదాస్పదుడా?
హ్మ్.
ఇసుక అక్రమ రవాణా జరగడానికి వీల్లేదు, వేరే రాష్ట్రాలకు పోవడానికి వీల్లేదు, తమ తమ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి చోట్లన గ్రోత్ కోసం ఇవి వాడాలి, బిల్డింగ్లు కట్టుకోవడానికి, అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి.
అవును. హ్మ్. హ్మ్.
ఇది బాబు గారి ఫార్ములా, అంతే కదా.
అవును. హ్మ్.
ఇతర రాష్ట్రాలకు ఇసుక పట్టుకుపోతుంటే ఆపండి అని ఆయనే చెప్పారు బాబు గారు, దాన్ని ఆపాడు ఆయన, వివాదాస్పదం అది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆపితే హీరో, నువ్వు హీరోని జీరోని చేస్తున్నావు, హీరోని విలన్ని చేస్తున్నారు వీళ్ళు మీడియా ద్వారా.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు కల్తీ లెక్కర అమ్ముకునేవాడు, బెల్ట్ షాపులు పెట్టినోడు, పర్మిట్ రూములు పెట్టినోడు, సెటిల్మెంట్లు చేసేవాడు, గూండాగిరి చేసేవాడు, తప్పుడు పనులు చేసేవాడు, మైనింగులు చేసేవాడు, ఇలాంటి వాళ్ళందరూనేమో సరైన నాయకులా?
హ్మ్. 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 హ్మ్.
అదేంటి అని అడిగే ప్రజాప్రతినిధి అన్యాయమైనోడా?
హ్మ్. హ్మ్. అదే గదా!
ఏంది ఇది, వివాదాస్పదుడా?
హ్మ్.
అది చేయించేవాడు రైటా, లేదా అట్ట చేసేవాళ్ళని ప్రోత్సహించేవాడు సరైన నాయకుడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికి వెళ్తుందో చూడండి, విచిత్రం.
హ్మ్. హ్మ్. అంటే మొదటి నుంచి సార్ ఆహ్, ఎవరో ఒక మహిళకు సంబంధించి ఆరోపణలు ఈయన ఏదో చేశారని అప్పట్లో ఆయన కూర్చొని దీక్షలు కూడా చేశాడు. తర్వాత మీరన్నట్టు ఇసక, తర్వాత ఈ బెల్ట్ షాపులు, ఇప్పుడేమో ఇది వరుసగా. దీంతో మధ్యలో ఒకటి రెండు సార్లు క్రమశిక్షణా సంఘం ముందు కూడా ఆయన పిలిచారు. దీంతో ఓవరాల్‌గా ఆయన మీద ముద్ర పడిపోయింది. కాకపోతే ఇదంతా క- అంటే మూడు అంశాలు ఇక్కడ. ఒకటి అనుభవం, రెండోది స్థానికత, ఇక మూడోది ఇంకా సామాజిక వర్గం.